చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అన్నది చంద్రబాబుకు మొదటి నుంచి అలవాటే. జరగాల్సిన నష్టం జరిగేదాకా చూడడం, ఆ నెపం పక్క వాళ్ళపై నెట్టడం చంద్రబాబు సిద్ధహస్తుడు. కానీ ఈసారి ఫర్ ఏ కైండ్ ఇన్ఫర్మేషన్ ఇది పూర్తిగా బెడిసి కొట్టింది. చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వచ్చి 4 నెలలు అవుతున్న ఈ సమయంలో ఊహించని విపత్తు విజయవాడను పూర్తిగా అతలాకుతలం చేసింది. విజయవాడ సిటీ మొత్తం కూడా ఇప్పుడు వాటర్తో నిండిపోయింది. భారీ వర్షాల కారణంగానూ ప్రభుత్వం సరైన టైంలో సరైన విధంగా చూడకపోవడం వలన జరగాల్సిన నష్టం అయితే జరిగింది. చాలామంది ఇప్పుడు ఇబ్బందుల పాలవుతున్నారు. సరే, వర్షాన్ని ఆపలేమో అనుకోని ఘటన అనుకుందాం. ఇదంతా పక్కన పెడితే విపత్తు నుంచి కాపాడే ప్రయత్నంలోనూ ప్రభుత్వం ఫెయిల్ అయిందా అంటే ఖచ్చితంగా ఫెయిల్ అయిందని చెప్పవచ్చు. గడిచిన 3 రోజుల నుంచి విజయవాడ నగరంలోకి కనీసం ఒక్క లీడర్ కూడా రావట్లేదని, కనీసం ఒక్కడొచ్చి కూడా మాకు ఏం అందుతున్నాయో కూడా అడిగే పరిస్థితి లేదు అంటూ మీడియా ముందు గగ్గోలు పెడుతున్నారు ప్రజానికమంతా. తట్టా బుట్ట సదురుకునే పరిస్థితి కూడా లేకపోవడంతో కట్టిన బట్టతోనే బయటకొచ్చి రోడ్డు మీదకి వచ్చి అరిచే ప్రయత్నం చేస్తున్నారు. 3 రోజుల నుండి తిండి లేదు, 3 రోజుల నుంచి కనీసం త్రాగేందుకు నీళ్లు కూడా లేదు. ఎక్కడో అక్కడక్కడ హెలికాప్టర్ మీద వచ్చి 4 ప్యాకెట్లు విసిరేసి పోతున్నారు. అది కూడా దొరికినోడికి దొరికినంత అన్నట్టే విచ్చలవిడితనం పెరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో గతంలో ఇలాంటి విపత్తులు ఏదైనా ఎక్కడైనా వచ్చి ఉంటే మాత్రం హుటాహుటిన వాలంటీర్ వ్యవస్థ రంగంలోకి దిగేది, సచివాలయ వ్యవస్థ రంగంలోకి దిగేది. ప్రతి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ ఉండడం వల్ల చాకచక్యంగా వ్యవహారం నడిచేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పూర్తిగా వాటిని అన్నిటినీ చంద్రబాబు రద్దు చేయడం వల్ల ఏ వాలంటీర్ తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితి లేదు, ఏ మంచి ఇంటికి చేరే సమయం కూడా లేదు. మరి ఇలాంటి కష్ట సమయంలో, ఇలాంటి దారుణమైన సమయంలో ఎవర్రా ఆదుకునేది అంటే పైనున్న దేవుడు తప్ప మరొకడు కాదా అంటూ కూడా ప్రజలు గట్టిగా ఇప్పుడు అరుస్తున్నారు. జగన్ను కాదని చంద్రబాబుకు ఓటేసి నిజంగా మేము తప్పు చేశామని కొందరు గట్టిగా అంటుంటే, మరికొందరు మాత్రం చంద్రబాబును గెలిపించి తగిన బుద్ధిని మేము అనుభవిస్తున్నామని కొందరు ప్రజానికం అంటున్నారు. వాటర్లో ఈ స్థాయిలో కష్టాలు ఉన్నప్పటికీ, ఈ వరదలు ఉన్నప్పటికీ ప్రభుత్వం సకాలంలో స్పందించకపోగా పైగా రాజకీయం చేస్తుందంటూ కూడా చాలామంది ఇప్పుడు ఆగ్రహిస్తున్నారు. తాజాగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరిన్ని వాడలు పరామర్శించారు. వరద బాధితుల దగ్గరికి నేరుగా jagan వెళ్ళినప్పుడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని చూసినప్పుడు కానీ వాళ్ళందరూ కూడా వాలంటీర్లను ఏ మాదిరి మిస్ అవుతున్నామో చెబుతున్నారు. ఆ వ్యవస్థలు ఎంత గొప్పగా గతంలో పనిచేశాయో గుర్తు చేశారు. ఇప్పుడు అవి ఎందుకు లేవో, దానివల్ల జరిగే అన్యాయంను మేము కళ్ళారా చూస్తున్నామంటూ ప్రజానికం అంతా రివర్స్ అవుతున్నారు. ఇది కూటమి ప్రభుత్వానికి నిజంగా సిగ్గుతో తలదించుకునే రోజు అని చెప్పాలి.
వాస్తవానికి ఎవరైనా అధికారంలోకి వస్తుంటారు, పోతుంటారు. కానీ అధికారం అన్నది ఎప్పుడు ఎప్పుడు శాశ్వతం కాదు. మరి అలాంటి అధికారం వచ్చినప్పుడు గతంలో ఉన్న పార్టీలు, గతంలో ఉన్న ప్రభుత్వాలు చేసిన నిర్ణయాలను కానీ వ్యవస్థలను కానీ వాడుకుంటారు సహజంగా. కానీ ఎక్కడ jaganకు మంచి పేరు వస్తుందో అని, ఎక్కడ jaganకు ఈ మార్కులు పడతాయో అని ఏకంగా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ మొత్తాన్ని రద్దు చేసిన చంద్రబాబు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు. చివరికి నన్ను క్షమించండి అనే స్థాయికి చంద్రబాబు చేతులు ఎత్తేశాడంటేనే అర్థమవుతుంది ఏ స్థాయిలో చంద్రబాబుకు ప్రెషర్ గట్టిపడిందో. మొదట చంద్రబాబు కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఈవీఎంలపై గోల నడిచింది. ఈవీఎంలతోని మ్యానిపులేషన్ చేసి పూర్తిగా అటు కేంద్రంలో మోదీ, ఇటు andhra pradeshలో కూటమి అధికారంలోకి వచ్చిందని అందరూ గగ్గోలు పెట్టారు. దానికి తగ్గట్టుగానే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు వేదికగా ఏకంగా ఈవీఎం రీవెరిఫికేషన్ చేయండి రా బాబు అంటే దాన్ని కూడా పక్కన పెట్టేశారు. వెరిఫికేషన్ చేయలేము, మాక్ పోలింగ్ చేస్తామంటూ కొత్త రాగం అందుకుంది ఎన్నికల కమిషన్. ఇక్కడే అందరూ కూడా అనుమానం బలపడుతున్న తరుణంలో తాజాగా వీళ్ళ పనితీరు కూడా మరింత ఆజ్యం పోస్తుంది. విపత్కర సమయంలో సైతం బాధ్యతారహితంగా లేకపోవడం, పూర్తిగా మాటలకే పరిమితం అవ్వడం, ఫోటోలకు ఫోజులు ఇవ్వడం, కేవలం ఫోటో యాక్షన్ కోసం మాత్రమే మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేయడం తప్ప చంద్రబాబు సహజ సిద్ధంగా ప్రజలకు మంచి చేసే దాంట్లో మాత్రం దగ్గర లేరు, పూర్తిగా దూరంగా ఉన్నారు అని కూడా ఇక్కడ ప్రజలు అంటున్నారు. ఈరోజు కూడా వరద బాధితులను పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నగరంలో తిరిగారు. ఇక్కడ మరోసారి ఆయన చాలా ఫైర్ అయ్యారు. ఒక ప్రణాళికబద్ధంగా వ్యవహరించి ఉంటే ఇంతటి దారుణమైన పరిస్థితి వచ్చి ఉండేదే కాదని jagan అన్నారు. వర్షాలు వరదల గురించి ముందస్తు సమాచారం అనేది ఉంటుంది, కాస్తో కూస్తో అది ఎక్కడో ఒకట రిలీఫ్ ఇచ్చే ప్రయత్నమే. కనికరం కూడా లేకుండా దాన్ని కనీసం పట్టించుకోలేదు. అయినా అలా పట్టించుకొని ఉంటే ఏ కాలనీలోకి నీళ్లు వచ్చే పరిస్థితి ఉండదు. వరద చంద్రబాబు మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని jagan గట్టిగా ఆరోపించారు. గతంలో 40 ఏళ్ల రాజకీయ చరిత్ర అంటారు. మరి ఆ 40 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న మనిషికి తెలియదా వర్షం పడ్డప్పుడు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ఎక్కడెక్కడ ఓవర్ఫ్లో అవుతుంది, ఎక్కడెక్కడ ఇన్ఫ్లో ఉంటుంది అన్న విషయం ఆయనకు తెలియదా అంటూ jagan ఇక్కడ ధ్వజమెత్తడం జరిగింది. గతంలో మా ప్రభుత్వంలో ఇలాంటి దుస్థితి ఎన్నడూ కనిపించలేదని, మా హయాంలో గోదావరికి వరదలు వస్తే 40,000 మందికి పైగా 30,000 మందిని రిలీఫ్ క్యాంపుకు తరలించాం. ఆ టైంలో ముందుగానే రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయడం గొప్ప విజయం. వాలంటీర్లు ముందుగానే అప్రమత్తం అయ్యేవారు. వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది అంతా కలిసి రిలీఫ్ క్యాంపులు తరలించేవాళ్ళు ప్రజలను. వరద ప్రభావం తగ్గినాక ఉత్త చేతులతో పంపకుండా తక్షణ పరిహారం కూడా వాళ్ళ చేతిలో పెట్టి పంపించే కార్యక్రమం ఆనాడు జరిగిందని jagan గుర్తు చేశారు. ఇప్పుడు ముందస్తు సమాచారం ఉన్నా ఎలాంటి చర్యలు తీసుకోలేదు, సమీక్షలు జరపలేదు. సంబంధిత అధికారులకు బాధ్యతలు అప్పగించి ఉంటే, ఓ ప్రణాళికబద్ధంగా వ్యవహరించి ఉంటే గనక ఇంతటి దారుణమైన దుస్థితి ఉండేదే కాదని jagan గట్టిగా మీడియా ముందు మరోసారి ఈరోజు తనదైన వాదనను వినిపించారు. 4 నెలల్లో అధికారుల కేవలం కూటమి అధికారంలోకి వచ్చి 4 నెలలైంది. ఈ 4 నెలల్లో అధికారులందరినీ మార్చేశారు. ఇప్పుడు అధికారులను తప్పుపడుతున్నారు. తాను చేసిన తప్పులను అధికారులకు బలి చేస్తూ చంద్రబాబు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆయన తప్పును హుందాగా ఒప్పుకోవాలి. వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఇలా ఉండేది, ఇలా జరిగి ఉండేదే కాదు. రిటైనింగ్ వాల్ లేకుంటే కృష్ణలంక పూర్తిగా మునిగిపోయేది. గతంలో కృష్ణలంక పూర్తిగా మునుగుతుందనే ఉద్దేశంతోనే ఏకంగా 500 కోట్ల రూపాయలతోనే ఆ రిటైనింగ్ వాల్ అనేది నిర్మించబడ్డది. అలా రిటైనింగ్ వాల్ ఈరోజు ఉంది కాబట్టి విజయవాడ నడిబొడ్డున కృష్ణలంక అనేది మునగకుండా జాగ్రత్తగా కాపాడ్డాం. ఏదేమైనా వాతావరణ శాఖ అలర్ట్ ఇచ్చినా పట్టించుకోలేదని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు అట్టర్ ఫ్లాప్ అయ్యారని jagan గట్టిగా ఆరోపించారు. ముఖ్యమంత్రిగా ఉండి ఆయన చేయాల్సిన పనులేవీ చేయలేదు. వర్షాలు వరదలతో 32 మంది మరణించారు. ఇంతమంది చావుకు చంద్రబాబే పూర్తిగా బాధ్యత వహించాలి. ముఖ్యమంత్రి పదవికి చంద్రబాబు అర్హుడేనా అంటూ jagan ప్రశ్నించారు. తప్పు చంద్రబాబు దగ్గరే ఉంది కాబట్టి ప్రతి కుటుంబానికి చంద్రబాబు క్షమాపణలు చెప్పి పరిహారం అందజేయాలి. చనిపోయిన వాళ్లకు 25 లక్షల పరిహారం అందించాలని, ప్రతి ఇంటికి 50,000 అందించాలని jagan గట్టిగా ధ్వజమెత్తారు. ఇక బుడమేరు రెగ్యులేటర్ గేట్లు ఎవరెత్తారు, ఎందుకెత్తారు? ఆ గేట్లు ఎత్తకపోతే చంద్రబాబు ఇల్లు మునిగిపోయేది. చంద్రబాబు ఇల్లును కాపాడడానికి విజయవాడను ముంచేశారు అంటూ jagan సంచలన ఆరోపణలు చేశారు. అనివార్య కారణాల వల్ల ఎత్తినట్లు వాళ్ళ పాంప్లెంట్ పేపర్ ఈనాడులోనే ఇవాళ ఈ విషయం రాశారని, జర్నలిజంలో నిజాయితీ ఉంటే గనక, జర్నలిజంలో వాస్తవాలు చూపించే ధైర్యం ఉంటే గనక ఆ వార్తను కూడా హైలైట్ చేయండి అని అక్కడున్న రిపోర్టర్లను కోరడం జరిగింది ప్రెస్ మీట్ వేదికగా. చంద్రబాబు jagan దెబ్బకి ఇప్పుడు తల్లడిల్లిపోతున్నాడు. సమయం సందర్భం ఇలా jagan కు కలిసి వస్తుందని కూడా బహుశా jagan కూడా అనుకోని ఉండవచ్చు. ఎందుకంటే క్లిష్ట సమయంలో కష్ట సమయంలో ఆదుకుంటేనే కదా ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కానీ కరోనా లాంటి కష్ట కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాల్లోనే ఎలాంటి అనుభవం లేని దారుణమైన ఒక రోగం కరోనా. మరి అలాంటి కరోనా కష్టకాలంలో కూడా ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు దేశమే బేషంది. మరి అలాంటి స్థాయిలో jagan పరిపాలన అక్కడ చూసాం. కానీ ఇక్కడ మాత్రం పూర్తిగా ఇదిగో చేతులు ఎత్తేసే కార్యక్రమం. పైగా చంద్రబాబు హడావుడి చేస్తూ నీళ్లలో పడవలో తాను ప్రయాణిస్తూ అక్కడ ఏదో అద్భుతాలు చేసేస్తున్నట్టుగా చేతులు ఊపే కార్యక్రమం చేశారు. దానివల్ల ప్రజలకు అప్రమత్తంగా అయ్యే పనులన్నీ ఆలస్యంగా జరిగాయి. ఇది ఏదైనా చంద్రబాబు కానీ కూటమి కానీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ప్రపంచానికి బయట ప్రజలకు క్లియర్గా కనబడుతుంది వాళ్ళు చేసిన తప్పిదం, వాళ్ళు గెలిపించుకున్న నాయకుడి యొక్క గొప్ప సామర్థ్యం ఇదిగో ఇదే అని.